ఈరోజు దాడులు ప్రోత్సహించి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా లోకేష్ గారు కూడా పైశాచిక ఆనందం పొందుతూ ఉన్నారు నిన్న వినుకొండలో నడి రోడ్లో చేతులు నరికేసి వైఎస్ఆర్సిపి లీడర్ని చంపేయడం జరిగింది అదేవిధంగా ఇప్పటికే చాలా మర్డర్లు జరిగాయి చాలా చోట్ల గొడవలు జరుగుతున్నాయి పుంగునూరు నియోజకవర్గంలో రాజకీయంగా అక్కసు పట్టలేక రాజకీయ కక్షతో ప్రశాంతంగా ఉన్న పుంగునూరు నియోజకవర్గంలో కార్యకర్తల ఇల్లులు నేలమట్టం చేశారు ఆస్తులు ధ్వంసం చేశారు ప్రభుత్వ ఆస్తులు డ్యామేజ్ చేశారు ఎంతమందినో గాయపరిచారు అదేవిధంగా ఒక ప్రజాప్రతినిధిగా ఎంపీగా ఇక్కడ ప్రశాంతమైన పుంగునూరులో ఈరోజు ప్రజల దగ్గరకు వస్తే కావాలని అడ్డుకొని కావాలనే గొడవలు చేస్తూ ఈరోజు మారునాగాలతో రాళ్ళతో అదేవిధంగా ఇంటిపైకి మన గౌరవ పెద్దలు గారి ఇంటికి వస్తే ఈరోజు ఇంటిపైకి వందలాది మంది వచ్చి దాడులు చేసి ఈరోజు అటాక్ చేశారు ఇంకా కూడా ఈరోజు ఈ ప్రెస్ మీట్ జరుగుతున్నప్పుడు కూడా ఈరోజు ఇంకా కూడా దాడులు జరుగుతున్నాయి మీరందరూ కూడా విజువల్స్ తీసుకోవచ్చు ఈరోజు బళ్ళు అన్నీ కూడా ఏ విధంగా చేస్తారు అన్ని రాళ్ళు తీసుకొచ్చారు ఏ విధంగా ఆయుధాలు తగ్గి చేస్తారు అందరూ కూడా ఉన్నారు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చంద్రబాబు లోకేష్ ప్రోత్ఫలంతోనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అధికారం ఎప్పుడూ శాస్త్రం కాదు కానీ ఇది మంచి ఒరోడి కాదు ఈరోజు సగం మంది వచ్చిన తెలుగుదేశం నాయకుల్లో సగం మంది ఇది వరకు పనులు చేసుకున్న వాళ్ళే ఇది వరకు వచ్చి సహాయాలు పొందిన వాళ్ళే వీళ్ళందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు లోకేష్ డైరెక్షన్లో ఈరోజు ఇవన్నీ కూడా ఈ దాడులు అన్నీ కూడా చేస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా ఒక పైశాచిక ఆనందం పొందేదానికే ఇవన్నీ దాడులు కూడా రాజకీయ కక్షతో చేస్తున్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తాను